పడేసి ఆ గంగాధర్ గారిని చంపడం కరెక్టే, నేను కాదన్నానా?
ఉందిలే, ఏమైంది? ఉంది ఉంది, చేతులు ఉంది.
కరెక్టే, బరాబర్ కరెక్టే. ఆ డైలాగ్ చెప్పండి చాలు, మిగతా లేపుకుంటూ వెళ్ళిపోతాం మేము.
అన్నం వందేరు అన్నట్టు ఉండాలి.
ఏం సత్తిరెడ్డి సార్ అలా కలుస్తున్నారు? అలవాటైనట్టుకుంది బాగా.
ఎప్పుడు కావాలి?
రెడ్డి గారు సిగరెట్ కాల్చడానికి
పొజిషన్.
మీదన్న.
రోలింగ్.
ఉండు, పొజిషన్లో లేరు ఎవరు.
అదే.
Ready ready, positions mood ready.
రెడీనా? Rolling, action.
Cut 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 cut. మీరు అది తుంట తీసుకొని తాగొద్దు చూడు, చెప్పేది వినండి. తాగొద్దు, పడేసి అదేంది?
వచ్చిపోతే ఆరిపోవాలి కదా.
అంటుకోండి పరిస్థితి.
నేను అనుకోకుండా అవుతుంది.
సామాన్లు పగిలి.
Ready, position.
నువ్వు కరెక్ట్గా దానికి కింద ఎందుకు ఉంటున్నావు నాకు అర్థం కాదు.
Position, position.
Ready ready. ఇటు పడేస్తే అన్నాను డైలాగ్.
రెడీ.
తాగాల్సిన అవసరం లేదు. రెడీ.
రోలింగ్.
దాన్ని చూసి పడేయండి.
యాక్షన్.
యాక్షన్ అన్న తర్వాత చేసేయాలి ఇంకా. రెడీ. మళ్ళీ రైటా కరెక్టా అనేది కాదు. రెడీ.
ఏ ఇట్రంట్రా.
అటే పండ్రా.
రెడీ.
రెడీ.
Rolling, action.
ఆ గంగాధర్ నా కొడుకుని చంపడం కరెక్టే, బరాబర్ కరెక్టే.
ఏ వన్ మోర్, వన్ మోర్. మీరు కొంచెం డ్రామాటిక్ అయిపోతుంది. న్యాచురల్, మీకు నచ్చిన విధంగా న్యాచురల్గా చెప్పండి. మీరు జనరల్గా ఎలా బిహేవ్ చేస్తారో అలా చేయండి. ఆ గంగాధర్ గారిని చంపడం కరెక్టే, బరాబర్ కరెక్టే. నిదానంగా చెప్పండి, తొందరపడద్దు.
రెడీ.
నిదానంగా. ఓయ్.
రిహార్సల్. Rolling, action.
ఆ గంగాధర్ గారిని చంపడం కరెక్టే, బరాబర్ కరెక్టే.
వన్ మోర్, ఒక్కసారి. బరాబర్ కరెక్టే అనేది మీరు హ్యాండ్ మూమెంట్ కరెక్ట్ లేదు చూడు.
ఏం చేయమాకు.
సిగరెట్ సర్లే, సిగరెట్.
నాన్ సింక్ ఉంది హ్యాండ్ మూమెంట్.
సిగరెట్ ఉంది కదా, ఇట్లా పడేయటం.
ఏదో ఒకటి ఇవ్వండి.
రిలాక్స్. రోలింగ్, యాక్షన్.
ఆ గంగాధర్ గారిని చంపడం కరెక్టే, బరాబర్ కరెక్టే.
ఏ ఏ ఏ ఏ తీసుకోండి.